బాబు,
సడన్గా వచ్చేసావేంటి? ఎవరైనా చూస్తే మా పరువేం కావాలి?
సడన్గా మన ఇల్లు ఉంది కదా నాన్న, అది బాగా మునిగిపోయింది, సామాన్లన్నీ పోయినాయి కూడా. అందుకే నేను పనిచేసిన అక్కడ కూడా బాగా మునిగిపోయింది, అందుకే ఇక్కడికి వచ్చేసాను నాన్న.
సిటీలో మాకే ఇబ్బందిగా ఉంది, నువ్వు మా దగ్గర ఉంటే మేమేలాగమ్మా చూసుకునేది?
అమ్మా నువ్వేంటమ్మా సడన్గా రా వచ్చి కూర్చో. కానీ మీ అన్నయ్య మీ వదిన చూసుకోలేదని అనేసరికి ఇదిగో మీ ఇంటికి వచ్చానమ్మా. ఏం కాదులే అమ్మా, నీకు కొడుకు లేకపోతే లేకపోయాడు, కానీ నేనున్నా, నేను చూసుకుంటాను నిన్ను.
దానికి ఏముంది, మీరు ఎక్కడైనా ఉండొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. మీరు నాకు చేసిన దాంతో పోల్చుకుంటే ఇదెంత?
నేనేం చేశానయ్యా?
అదేంటి అత్తయ్య, మీ కూతుర్ని ఇచ్చారు కదా, మంచి గుణవంతురాలని, అదే నాకు ఎక్కువ.